బీఆర్ఎస్ పార్టీని ఖాళీ చేసేంత వరకు సీఎం రేవంత్ రెడ్డికి నిద్ర పట్టదు అనే విషయం తేటతెల్లమైంది. బీఆర్ఎస్ ఎల్పీని విలీనం చేసేంత వరకు నిద్ర పోను అని సేమ్ గతంలో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఎట్లయితే కాంగ్రెస్ పార్టీని నిర్వీర్యం చేయగలిగిండో అదే పంతాలో అదే వ్యవహారంలో ప్రస్తుత ముఖ్యమంత్రి కూడా బీఆర్ఎస్ పార్టీని పూర్తిగా విలీనం చేసుకునే ప్రక్రియ దిశగా తన అడుగులు వేస్తుండడం గమనించవచ్చు. ఇటువంటి సందర్భంలో రాష్ట్ర ప్రజల మనోభావాలు దెబ్బతింటే మళ్ళీ బీఆర్ఎస్ పార్టీకి పట్టిన గతే కాంగ్రెస్ పార్టీకి పట్టే అవకాశం ఉంది. దీనికి కాంగ్రెస్ పార్టీనే స్వతహాగా తన గుంత తనే తోడుకుంటుందని విజ్ఞానులు, విశ్లేషకులు, మేధావులు తేట తెల్లం చేయడం జరిగింది. ఈ విషయాన్ని పరిగణనలోకి తీసుకొని రేవంత్ రెడ్డి ఏదో ఒక మాటలు చెప్పి, మాయ మాటలు చెప్పి మళ్ళీ అధికారంలోకి వస్తా, 10 సంవత్సరాలు నేనే అధికారంలో ఉంటా అని ఉత్తర ప్రగల్భాలు పలుకుతున్నాడని రాష్ట్ర ప్రజలకు అర్థమయ్యింది. ఎందుకంటే ఆయన అమలు చేసిన ఏ ఒక్క స్కీమ్ కూడా ప్రజల వద్దకు డైరెక్ట్గా చేరకపోవడం కేవలం కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తలకు, అనుకూల సామాజిక వర్గాలకు, అనుకూల ప్రజలకు మాత్రమే అందుబాటులోకి వచ్చిందని ఒక వర్గంలో క్లియర్ కట్గా వినపడుతున్న మాట. ఇది జరుగుతున్న సందర్భం, సంఘటనలు తెలంగాణ రాష్ట్రంలో ఒక ముఖ్యమంత్రిగా సీఎం రేవంత్ రెడ్డి తీసుకుంటున్న నిర్ణయాల అన్నీ రాష్ట్ర ప్రజలకు ఎగైనెస్ట్గానే ఉన్నాయి. ఎక్కువ శాతం ప్రజలు సీఎం రేవంత్ నిర్ణయాలకు వ్యతిరేక పవనాలు వీచే విధంగా మాట్లాడుకుంటున్నారని సీఎం రేవంత్ రెడ్డి మనసులోకి తెచ్చుకోవాలని గుర్తు చేయడం జరుగుతుంది.